Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Devara ట్రైలర్ నయా రికార్డ్ సెట్ చేసింది. రిలీజ్ అయిన 24 గంటల్లోనే అన్ని భాషల్లో కలిపి 50 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. అంతేకాదు, జస్ట్ రిలీజ్ అయిన కేవలం 4.5 గంటల్లోనే 25 మిలియన్ వ్యూస్ సాధించి ఆల్ టైమ్ రికార్డ్ సాధించింది యంగ్ టైగర్ NTR మూవీ. ఇక కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ మూవీ సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ రిలీజ్ కానుంది. ఓ పక్క America అధ్యక్ష ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతున్న వేళ NTR Charan సాంగ్ రీసౌండ్ చేస్తోంది. దక్షిణాసియా ఓటర్లను ఆకట్టుకునేలా ఎన్నికల సభల్లో మార్మోగుతోంది. ఇక America అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా కమలా హారిస్ దూసుకుపోతున్నారు. ఈ క్రమంలోనే తన ప్రచార సభల్లో RRR సినిమాలోని నాటు నాటు సాంగ్ను ప్లే చేస్తున్నారు. తన ఓటర్లలో జోష్ను నింపే ప్రయత్నం చేస్తున్నారు ఈమె. Young tiger NTR most awaited మూవీగా tag వచ్చేలా చేసుకున్న Devara మూవీ థియేటికల్ బిజినెస్ ఓ రేంజ్లో జరిగిపోయింది. కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ మూవీ నైజాంలో 42 కోట్లకు, సీడెడ్ మినహా ఏపీలో 55 కోట్లకు అమ్ముడైపోయిందనే టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో తెగ వైరల్ అవుతోంది. తన మామ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లా ఎప్పుడూ సాయం చేయడంలో ముందుండే సాయి దుర్గతేజ్ ఇప్పుడు మరోసారి తన మంచి మనసు చాటుకున్నారు. తాజాగా విజయవాడ వాంబే కాలనీలోని వరద బాధితులను పరామర్శించారు. అమ్మ ప్రేమ ఆదరణ సంస్థ వృద్ధాశ్రమంలోని వృద్ధులతో కాసేపు మాట్లాడాడు. అంతేకాదు, వృద్ధాశ్రమంలో వరద బాధిత వృద్ధుల సహాయార్థం 2 లక్షల చెక్కును అందించారు. తన సాయంతో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు ఈ స్టార్ హీరో. ఎట్టకేలకు SSMB 29 నుంచి షూటింగ్ అప్డేట్ బయటికి వచ్చింది. జక్కన్న డైరెక్షన్లో మహేష్ చేయబోయే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ 2024 December నాటికి పూర్తవుతుందనే క్లారిటీ మేకర్స్ నుంచి వచ్చింది. అంతేకాదు, ఈ మూవీ షూటింగ్ 2025 జనవరి నుంచి మొదలు కానుందనే టాక్ కూడా ఇండస్ట్రీలో వినిపిస్తోంది. రేణుకాస్వామి మర్డర్ కేసులో పోలీసులు ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ కారణంగా సంచలన విషయాలు బయటికి వస్తున్నాయి. తన భర్త దర్శన్ గురించి విజయలక్ష్మి పోలీసులకు చెప్పిన వివరాలు కూడా ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నాయి. దర్శన్ను పవిత్ర గౌడ ఫోటోలు వీడియోలతో బ్లాక్మెయిల్ చేసిందని దర్శన్ భార్య విజయలక్ష్మి విచారణలో చెప్పినట్టు తెలుస్తోంది. ఇక ఇదే విషయాన్ని పోలీసులు ఛార్జ్ షీట్లో కూడా పేర్కొన్నారు. 2014లో పవిత్ర గౌడ్తో దర్శన్ ప్రేమ సహజీవనం గురించి తాను గొడవ పడినట్టు విజయలక్ష్మి చెప్పారు. ఈ క్రమంలో పవిత్ర గౌడ దర్శన్తో ఏకాంతంగా ఉన్న సమయంలో ఫోటోలు వీడియోలు చూపించి ఆయనను బెదిరించిందని ఆరోపించారు. దర్శన్ నుంచి పవిత్ర గౌడ ఇల్లు, కారు, కోట్లాది రూపాయల నగదును తీసుకుందని ఆరోపించారు. పవిత్ర గౌడ పరిచయం కానంత వరకు తమ కాపురం సజావుగా సాగిందని విజయలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. బాలయ్య వారసుడిగా మోక్షజ్ఞ ఫిలిం దునియాలోకి అడుగు పెడుతున్న వేళ అకీరా సినీ ఎంట్రీపై ఇప్పుడు అందరి ఫోకస్ మళ్ళింది. ఇక ఈ క్రమంలోనే తన తమ్ముడి ఫిలిం ఎంట్రీపై mega daughter Niharika interesting comments చేసింది. అకీరా ఇంకా చిన్నవాడేనని, అతనికి ఇండస్ట్రీలో వచ్చే ఆలోచన ఉందా లేదా అనే విషయంలో తనకు ఎలాంటి క్లారిటీ లేదని చెప్పింది.
తమిళ హీరో జీవా ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. చెన్నై నుంచి సేలం వెళ్తుండగా అడ్డు వచ్చిన బైక్ని తప్పించడానికి ప్రయత్నించడంతో కారు ప్రమాదానికి గురై అక్కడున్న బారికేడ్ను గుద్దింది. ఈ ప్రమాదంలో కారు నుజ్జునుజ్జైంది. హీరో, అతని భార్య క్షేమంగా బయటపడినట్లు సమాచారం.